M NEWS కి స్వాగతం. జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద 76వ భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర ఆర్యవైశ్య వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ కొత్త కొండబాబు హాజరై జాతీయ జెండా ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ, అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎస్వీఎస్ అప్పలరాజు అతిథిగా పాల్గొన్నారు. అనంతరం స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొత్త కొండబాబు మాట్లాడుతూ 1950లో భారత రాజ్యాంగం ఆమోదించబడిన రోజును పురస్కరించుకుని భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి 26న గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కొత్త భైరవకృష్ణ, మానేపల్లి బంగారాజు, కొత్త రాము, మానేపల్లి వీర్రాజు, కంచర్ల బాబు, వి నాగసత్య, వి రాంపండు, మాతం శెట్టి సాయిబాబా, వీర్ శ్రీరామ్మూర్తి, ఆర్యవైశ్య సేవ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు జగ్గంపేట ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరియు వాసి క్లబ్, వాసి క్లబ్ బీటెక్, వాసి వనిత, ఆర్యవైశ్య మహిళా సోదరులు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు, పిల్లలకి నా దీవెనలు. మరి మన రాజ్యాంగం 1950 సంవత్సరంలో మనకి 26వ తారీఖు నుంచి వచ్చింది. ఇది ఆగస్ట్ 15 ప్రకటించారు. కానీ అధికారికంగా మనకి జనవరి 26 నుంచి ఈ 1950 సంవత్సరంలో రాజ్యాంగం రాసుకున్నాం. కాబట్టి దీనికోసం ఎంత పోరాడిన మహాత్ములందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఆర్యవైశ్య సోదరి సోదరులందరూ కూడా జనవరి 20 ఇండిపెండెన్స్ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you very much.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.